నా పేరు అబ్దుల్ సత్తార్, RAYACHOTY సబ్ రిజిస్ట్రార్ మాట్లాడుతున్నాను నేను. ఈరోజు ఈనాడు పత్రికలో నాన్ అవైలబుల్ కేసు ఇట్లా సబ్ రిజిస్టర్ మీద సామోదైంది అనేసి పేపర్లు వచ్చింది. కానీ అది ఏమాత్రం వాస్తవం కాదు. 2022లో ఒక డాక్యుమెంట్ చేయడం జరిగినాము, అది చేసినాను. అది వాస్తవంగా అన్నీ కరెక్టే ఉన్నాయి. తల్లి కుమారులకు డాక్యుమెంట్ విలువ వచ్చేసి 6-6 లక్షలు, 3 డాక్యుమెంట్లు ఇట్లా చేయడం జరిగింది. అందులో ఎలాంటి తప్పిదం లేదు. ఒకవేళ ఆ విధంగా తప్పు ఉంటే మా పై అధికారి జిల్లా రిజిస్టరు డిఐజీ గారు ఉన్నారు, వాళ్ళు అన్నీ చూస్తారు. కానీ కొంతమంది మీడియా అంటే ఒక సమ్ పర్సన్ దాంట్లో తప్పుగా అతను ఏం చేసినా అంటే చాలా తప్పుగా ప్రచారం చేసి మొత్తం సోషల్ మీడియాలో ఈ విధంగా చేయడం జరిగింది. ఆయన మీద రేపు కేసు వేయడం జరుగుతుంది. ఆయన మీద ఈ విధంగా తప్పుడు సమాచారం చేసి పేపర్లలో దానిలలో తప్పుడు విషయాలు చేసినారని. ఒకవేళ మేము తప్పు చేస్తే మా పై అధికారులు ఉన్నారు, ఖచ్చితంగా మా మీద ఒక యాక్షన్ తీసుకుంటారు వాళ్ళు, ఎవరినైతే వదిలిపెట్టారో ఆ విధంగా. కానీ ఈ విధంగా చేయడము మంచిది కాదు అది. కానీ విషయమే తెలియదు. ఇంకా నేను పోతున్నా, రేపు వెళ్తున్నా. నేను నాకు వచ్చింది సోషల్ మీడియాలో ఒక న్యూస్ అనేది వచ్చింది ఒకటి. ఆ సోషల్ మీడియాలో చూసినాను. ఈరోజు ఉదయం నేను ఈ విధంగా వచ్చినట్లు కేసు బుక్ అయినట్టు వచ్చింది అది. కానీ అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ ఆ డాక్యుమెంట్ సంబంధించి ఒక విలేకరి నాకు డాక్యుమెంట్స్ పంపిస్తే నేను మొత్తం వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో ఎలాంటి తప్పిదం లేదు. దాంట్లో కోట్ల ఆస్తులను ఇట్లా మార్పిడి చేసినారన్నారు, కానీ అది తప్పు, అది చాలా తప్పు అది విషయము. కేవలం అది దస్తావేజులు, గిఫ్ట్ దస్తావేజు తల్లి కుమారులకు దానం ఇచ్చింది. ఆమెకు వచ్చినట్టు దస్తావేజులు ఉన్నాయి, ఆర్ఓఆర్ అడంగులు ఉన్నాయి, అన్నీ కరెక్టే ఉన్నాయి. దాంట్లో ఎలాంటి లేదు. నేను నంద్యాలకి వెళ్తే కానీ ఆ విషయంలో కరెక్ట్ మన వాస్తవం అనేది తెలుస్తుంది. అది
మీకు ఇప్పుడు పోలీసుల నుంచి ఎలాంటి కాల్స్ రాలేదా? చెప్పలేదా మీకు కేసు నమోదైందని?
ఎలాంటి కాల్స్ రాలేదు, ఏం రాలేదు.